హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగి సున్నుండలు చేసి చూపిస్తున్నా. రాగులు హెల్త్కి మంచిదని అందరికీ తెలిసిందే కదండి. రాగి సంగటి, రాగి జావా, రాగి అంబలి తీసుకుంటుంటాం కదా. అలానే రాగి సున్నుండలు కూడా ఒకసారి చేయండి. పిల్లలకి స్నాక్ బాక్స్లో వేసి పెట్టచ్చు. అలానే పెద్దవాళ్ళు కూడా భోజనం చేసే కన్నా ఈవినింగ్ అయినా తింటే చాలా మంచిదండి. నడుం బలంగా ఉండడానికి, ఎముకలు గట్టిపడడానికి ఇలా రోజుకొక లడ్డు తినండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి ఉంటుంది. రాగుల్లో అధికంగా కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఏదో ఒక రూపంలో బాడీలోకి వెళ్ళాలండి. హెల్త్ ప్రకారంగా అయితే చాలా మంచిది. ఒకసారి రాగి సున్నుండలు ట్రై చేయండి. టూ టు త్రీ మంత్స్ వరకు ఫ్రెష్గా నిలువ ఉంటుంది, స్టోర్ చేసుకోవచ్చు. ఈ రాగి సున్నుండలు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. రాగి సున్నుండలు చేసుకోవడానికి నేనైతే ఒక కప్పు వరకు పొట్టు మినపప్పు తీసుకుంటున్నానండి. పొట్టు మినపప్పు హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ దగ్గర పొట్టు మినపప్పు లేకపోతే కనుక మినపగుళ్ళు తీసుకోండి. ఒక కప్పు పొట్టు మినపప్పుకి హాఫ్ కప్పు వరకు రాగులు యాడ్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే రెండు ఈక్వల్గా కూడా యాడ్ చేసుకోవచ్చండి, అది మీ చాయిస్ అది. ఇలా ఈ రెండు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ రెండు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక హాఫ్ కప్ వరకు రాగులు వేసుకోండి. రాగులు వేసుకున్నాక పది నుంచి పన్నెండు వరకు బాదం పలుకులు వేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకున్నప్పుడు కంప్లీట్గా స్టవ్ సిమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా కలర్ చేంజ్ అవుతుంది కానీ లోపల కంప్లీట్గా కుక్ అవ్వదు. రాగులు బాదం పప్పు వేసుకున్నాక ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అవుతుందండి, అప్పటి వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. చూడండి, రాగులు ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు అంతగా డౌట్ ఉంటే ఒకసారి తిని చెక్ చేసుకోవచ్చండి. తిన్నప్పుడు క్రంచీగా అనిపిస్తుంది. అలా వస్తే మనకి కంప్లీట్గా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు రాగులు తీసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. రాగులు డ్రై రోస్ట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక కప్పు వరకు పొట్టు మినపప్పు వేసుకోండి. పొట్టు మినపప్పు వేసుకున్నాక స్టవ్ సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. నాకైతే పొట్టు మినపప్పు డ్రై రోస్ట్ చేయడానికి టెన్ మినిట్స్ టైం పట్టిందండి. పొట్టు మినపప్పు డ్రై రోస్ట్ అవడానికి టైం పడుతుంది. సో నిదానంగా కలుపుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ పొట్టు మినపప్పు లైట్గా కలర్ చేంజ్ అవ్వాలండి, అప్పటి వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. చూసారు కదండి, పొట్టు మినపప్పు ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే మినపప్పు తిని చెక్ చేసుకోవచ్చండి. ఇలా కంప్లీట్గా డ్రై రోస్ట్ చేసుకున్నాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని రాగులు పొట్టు మినపప్పు కంప్లీట్గా చల్లారిపోవాలి. అప్పుడు మిక్సీ జార్లో వేసుకొని లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చు.
మినపప్పు రాగులు చల్లారేలోపు నెయ్యి కరిగించి పక్కన పెట్టుకోండి. నేనైతే మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే లడ్డూల టేస్ట్ అంత బాగుంటాయి. లడ్డూలు చుట్టుకోవడానికి కూడా చాలా బాగా వస్తాయండి. మా ఇంట్లో కొంచెం నెయ్యి ఎక్కువే తింటారు కాబట్టి ఎక్కువ వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. చూడండి, రాగులు మినపప్పు కంప్లీట్గా చల్లారిపోయింది కదా. ఈ విధంగా చల్లారిపోయాక ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని మొత్తం వేసుకోవాలి. మూడు వరకు యాలక్కలు వేసుకోండి. యాలక్క వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి మెత్తగా ఫైన్ పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలాగ పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. సున్నుండలు చేసుకున్నప్పుడు సున్నుండ పిండి ఎలా మిక్సీ చేసుకుంటామో ఆ విధంగా మిక్సీ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు బెల్లం వేసుకోండి. ఒక కప్పు మినపప్పు, హాఫ్ కప్పు వరకు రాగులు కదండి, అంటే కప్పున్నర. నేనైతే ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నానండి. మీరు స్వీట్ ఎంత తింటారో దాన్ని బట్టి బెల్లం వేసుకొని మిక్సీ చేసుకోవాలి. బెల్లం వేసుకున్నాక మూత పెట్టి వన్ టూ రౌండ్స్ వరకు మిక్సీ చేసుకోండి. ఎక్కువసేపు అవసరం లేదు. బెల్లం వేసుకొని మిక్సీ చేసుకున్నాక చూడండి, బాదం వేసాం కదా, బాదం నుంచి ఆయిల్ సపరేట్ అవుతుందండి. బెల్లం కూడా జిగిరే కదా, ఇలా చేతితో పట్టుకుంటే ముద్దలా వస్తుంది. కన్సిస్టెన్సీ విధంగా ఉంటే సరిపోద్ది. ముందుగా నెయ్యి కరిగించి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు నెయ్యిలో మిక్సీ చేసుకున్న పొడి మొత్తం వేసుకోవాలి. ఇలా పొడి మొత్తం వేసుకున్నాక నెయ్యిలో కలిసేలాగా బాగా కలుపుకోండి. గరిటతో కన్నా చేతితో కలుపుకుంటేనే బాగా కలుస్తుంది. ఇలా నెయ్యి అంతటికి కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ రౌండ్గా లడ్డూలా చుట్టుకోవాలి. మీరు పెద్ద సైజు చేసుకోవాలనుకుంటే కొంచెం పెద్ద సైజే చేసుకోవచ్చండి. నేనైతే చిన్న సైజే చేసుకున్నాను, రోజుకొకటి తినేలా బాగుంటుందని. చూసారు కదండి, ఇలా నీట్గా లడ్డూలా చుట్టుకోవాలి. ఈ లడ్డూలు త్రీ టు ఫోర్ మంత్స్ వరకు నిలువ ఉంటాయండి. చాలా ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అన్ని డేస్ వరకు కాకుండా మీరు మంత్లీ వన్స్ చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే రోజుకొకటి తీసుకొని తినడానికి బాగుంటుంది. పిల్లలకి స్నాక్ బాక్స్లో ఒక్కొక్క లడ్డు వేసి పెట్టేయచ్చు. ఇలానే లడ్డూలన్నీ రౌండ్గా చుట్టుకోవాలి. చూడండి, రాగి సున్నుండలన్నీ రెడీ అయిపోయాయి. ఇలా రౌండ్గా అన్నీ లడ్డూలా చుట్టుకోవాలి. చూస్తుంటేనే స్వీట్ తినాలనిపిస్తుంది కదండి. ఇంకెందుకండి ఆలస్యం, చేసుకోవడం అయితే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నాకైతే ముప్పై లడ్డూల వరకు వచ్చాయండి. నెలకి కరెక్ట్గా సరిపోతాయి. ఇలా మంత్లీ వన్స్ ఒకసారి చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే రోజుకొకటి తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. చూసారు కదండి హెల్దీ లడ్డు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching.